నమస్కారం మిత్రులారా, నా పేరు మరికంటి వెంకట అడ్వకేట్, వరల్డ్ లాఫ్టర్ శాంతి యోగా సేవ క్లబ్స్ ఫౌండర్ని, తెలంగాణ యోగా సంఘ రాష్ట్ర అధ్యక్షుని. కొత్తది చేయుము బ్రతుకును, కొత్తది మాట్లాడు మదికి కొండంత బలము, కొత్తది అవునుగా కాలము, కొత్తవు భావముల నగువు కొత్తగా నవ్వుమా. మే నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం అంతర్జాతీయ నవ్వు దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు లైన్స్ భవన్ లో, సహకార్ నగర్ లో హెచ్పి గ్యాస్ గోడౌన్ ఎదురుగా ఉన్నటువంటి యొక్క లైన్స్ భవన్ లో ఆ రోజు కార్యక్రమాలు ఆదాయ వనరులు సృష్టించుట ఎలా మరియు ఉచిత యోగా టీచర్ సర్టిఫికెట్ కోర్స్, ఒంటరి మహిళ పురుష శేష జీవితానికి చేదోడు చేదోడు వాదోడు కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఖమ్మం జిల్లాతో పాటుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు వచ్చి వేలాదిగా వచ్చి జయప్రదం చేసి అందరూ ఈ యొక్క చక్కనైన కార్యక్రమాన్ని వారి వారి యొక్క దైనందిన జీవితాల్లో వినియోగించుకొని ఈ సమాజానికి, సమాజ అభివృద్ధికి, సమాజంలో ముందుట కోసం శాంతి లేక మనిషికి సర్వ రోగాలంట. మనిషి శాంతివంతంగా జీవించడం మొదలు పెడితే ఈ ప్రపంచం అభివృద్ధి చెందుతుంది. మనిషికి శాంతి కావాలంటే నవ్వాలని, ఈ నవ్వనేటువంటి యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ నేర్చుకొని ప్రపంచ శాంతి వైపు ప్రయాణం చేయాలంటే ప్రపంచ శాంతికై పది నిమిషాలు నవ్వుదనే కార్యక్రమాన్ని చేపట్టాం మిత్రులారా. గత సుమారుగా పది నుంచి పన్నెండు సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో వేలాదిగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి ఒక్క వ్యక్తి ఆనందంగా శక్తివంతంగా జీవించడం కోసం సుమారుగా వెయ్యి యోగా జీవన ముద్రలు, వాచిక ముద్రలు రాయడం జరిగింది. అదే చెప్పాం, ప్రతి నిమిషం కొత్తగా ఉండడం కోసం, శక్తివంతంగా ఉండడం కోసం ప్రతి నిమిషం ఎట్లా యాక్టివ్గా ఉండాలి. మనసు బలం, మనిషి గట్టిగా ఉండాలంటే మనసు గట్టిగా ఉండాలి. మనసు గట్టిగా ఉంటే మనిషి గట్టిగా ఉంటాడు. తద్వారా బలమైనటువంటి యొక్క సమాజాన్ని నిర్మించాలంటే ప్రతి వ్యక్తి మానసిక శారీరక దారిద్ర్యంతో పాటుగా ఆర్థిక పరిపుష్టి పొందాలని, ఈ ఆర్థిక పరిపుష్టితో మనం ఆదాయాన్ని, వనరుల్ని మనం సృష్టించుకోగలిగేటటువంటి యొక్క నేర్పుని కలిగితే ఈ సమాజంలో నిరుద్యోగ భృతి తగ్గి, నిరుద్యోగ భృతి కోసం ఎవరు ఇబ్బంది పడకుండా, ఏ రకమైనటువంటి యొక్క అర్హత లేకుండా ఆదాయ వనరులు సృష్టించడం కోసం అనుభవజ్ఞులైనటువంటి యొక్క పెద్ద పెద్ద వాళ్ళ చేత ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి మీ ద్వారా, మీడియా ద్వారా ప్రపంచానికి మిత్రులకు తెలియజేసేది ఏమనగా, అందరూ ఈ కార్యక్రమానికి ఉదయం పది గంటల వరకు అటెండ్ అయ్యి ఆ కార్యక్రమంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని నేర్చుకొని బలమైన సమాజాన్ని తయారు చేయడం కోసం మనమందరం కలిసి కృషి చేద్దాం. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, మనశ్శాంతి పరిడవిల్లాలి. ఎప్పుడైతే మనసు శాంతిగా ఉంటుందో ప్రపంచం అంతా శాంతిగా ఉంటుంది, చేసే ప్రతి పని శాంతిగా ఉంటుంది, ప్రతి పని కూడా అభివృద్ధి వైపు, ఆర్థిక అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తుందని చెప్పేసి మా పది సంవత్సరాల అనుభవ జ్ఞానంతో తెలియజేస్తున్నాం మిత్రులారా. ఎప్పుడైతే ఒక వ్యక్తి is in not stress, Is in stress లేకుండా ఎప్పుడైతే ఉంటాడో, ఆ స్ట్రెస్ లేకుండా ఉంటే చక్కగా ప్రతి పని ఫలవంతంగా అవుతుంది. ఏ చరిత్ర చూసినా కూడా వ్యక్తి చరిత్ర తీస్తే వ్యక్తి స్ట్రెస్ లో ఉన్నంత కాలం ఎక్కడ అభివృద్ధి చెందలేదు. ప్రపంచంలో జరిగినటువంటి ప్రమాదాలు కానివ్వండి, యుద్ధాలు కానివ్వండి, నేరాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒత్తిడితో ఉన్నప్పుడే జరిగాయి. ఆ ఒత్తిడి అయితే సమాజాన్ని నిర్మించాలంటే ఈ యొక్క నవ్వుల కార్యక్రమాన్ని, నవ్వుల యోగా కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా నేను బెంగళూరు లాఫ్టర్ యోగా యూనివర్సిటీ సర్టిఫైడ్ ట్రైన్డ్ అండి. డాక్టర్ మదన్ కటారియా గారు నిర్వహించిన బెంగళూరులో ఉంది ఇంటర్నేషనల్ యూనివర్సిటీ, ఆ ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ ట్రైన్డ్ అండి. ఈ అనేక రకాలైనటువంటి ఈ పద్ధతుల ద్వారా మనసులో ఆనందాన్ని సృష్టించుకోవడం ఎలానే కార్యక్రమాన్ని, ఆదాయాలు సృష్టించే కార్యక్రమాన్ని, తద్వారా ఒక యోగ సమాజం అంటే యోగా అంటే శక్తి అండి. ఏ మతానికి, ప్రాంతానికి, కులానికి, మతానికి సంబంధించింది కాదు. కాబట్టి ఈ ప్రపంచం అంతా శక్తిమయం కావాలంటే, ఆనందమయం కావాలంటే ప్రతి నిమిషం నవ్వుతూ ఉండాలి. నవ్వు నవ్వుతూ ఉంటే నరములన్నీ బలమగు, నవ్వు నవ్వుతూ ఉంటే నాడులు కదులు, నవ్వగానే మదిరి నానందము పొందును, వేదనాపు నవ్వు వెంకటన్నా.
నా పేరు తాత రాఘవయ్య. నేను రిటైర్డ్ లెక్చరర్ని. రిటైర్ అయిన తర్వాత అనేక సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. ఇవాళ నవ్వుల దినోత్సవానికి సందర్భంలో ఇక్కడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే నాలుగవ తారీఖున మొట్టమొదటి ప్రపంచ నవ్వుల దినోత్సవం మదన్ కటారియా అనే అతను ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ఈ ప్రపంచ నవ్వుల దినోత్సవాన్ని కొనసాగిస్తూ దానిలో భాగంగా మన వెంకట గారు ప్రధాన పాత్ర తీసుకొని ఖమ్మం, బెంగళూరులో దీన్ని ప్రచారం చేస్తూ ప్రజల్లో చైతన్యవంతం నింపడం కోసము, ప్రజల్లోంచి స్ట్రెస్ని తగ్గించడం కోసం ఏం చేయాలి అనే దాని మీద తను కార్యక్రమాలు చేస్తూ ప్రజల్ని ఉత్తేజితులు చేస్తూ తన యొక్క కార్యక్రమాలు కొనసాగిస్తున్నాడు. ఈ నవ్వడం వల్ల వచ్చేటువంటి లాభం ఏమంటే ముందు ఫస్ట్ సోదరభావం పెరుగుతుంది. మనిషి చూసి మనిషి నవ్వగానే సోదరభావం పెరగటం ఒకటి, నీలో ఉన్నటువంటి నెగిటివ్ మూడ్స్ తగ్గటానికి ఉపయోగపడుతుంది, నీలో ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి నవ్వు ఉపయోగపడుతుంది. ఈ నవ్వుల ఇన్ని లాభాలు ఉన్నటువంటి ఈ నవ్వుల దినోత్సవాన్ని అం రేపు ఇరవై ఏడవ తారీఖు నాడు లయన్స్ క్లబ్లో నిర్వహించబోయేటువంటి సహకార్ నగర్ సహకార్ నగర్ లయన్స్ క్లబ్లో నిర్వహించబోయేటువంటి కార్యక్రమానికి వేలాదిగా వచ్చి ఈ నవ్వుల కార్యక్రమంలో తమ వంతు పాత్రని నిర్వహి నిర్వహించి సుఖ సంతోషంగా ఉండాలని ప్రజల్ని కోరుకుంటూ నమస్కారాలు.
Golla Mantra Narsaiah, retired school assistant biological science. ఈరోజు మనం లాఫింగ్ క్లబ్ గురించి, నవ్వుల యొక్క ఉపయోగాన్ని గురించి గౌరవనీయ లాయర్ గారు వెంకట గారు వారు ఎంతో ఆలోచనతో మనిషి బ్రతికినంతకాలం ఎప్పుడు సమస్యలు ఉంటూనే ఉంటుంటాయి. మనం ఉన్నంతకాలం ఏ వృత్తి చేసినప్పుడు కూడా సమాజాన్ని సమస్యల నుంచి విడిపించాలి అనే ఆలోచనతో నవ్వుతూ బ్రతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా, చచ్చినాక నవ్వలేమురా, ఎందరేడ్చినా తిరిగి రామురా, అందుకే నవ్వుతూ బ్రతకాలరా తమ్ముడు అంటూ ఒక ఆలోచనతో వారు ఏ వ్యక్తినైనా వారు చూడగానే వయసు మర్చిపోతాం, వేరే ఆలోచనలన్నీ మర్చిపోయి కూడా ఒక ఆనందం, ఒక గ్లో అనేది వెంకట గారిలో కనపడుతుంది. అంటే మన వ్యక్తిగతంగా మన వారే కాదు ఎవరైనా ఆలోచన పెట్టాలంటే చాలా కష్టం, రకరకాల సమస్యలు అంటాడుతూ ఉంటాయి మనల్ని. కాబట్టి వారు గొప్ప ఆలోచనతో మమ్మల్ని కూడా మమ్మల్ని ఈరోజు ఆహ్వానించి మరి మీరు కూడా ఇలా ఎదగాలి, ఎందుకంటే మనందరం సమాజానికి ఉపయోగపడాలని ఆలోచనతో మమ్మల్ని రప్పించారు. మనందరం కూడా లయన్స్ క్లబ్లో అటెండ్ అయ్యి నవ్వు యొక్క ప్రాముఖ్యత అనేక స్థాయిలు ఈ లోకంలో ఎన్ని రకరకాల స్థాయిలు అధికారులు అన్నప్పటికీ వాళ్ళందరూ కూడా నవ్వులు ప్రపంచానికి వచ్చి మరి వెంకట గారి యొక్క ప్రోగ్రాంలు మేము చూసి చాలా సంతోషపడేటువంటి ఉత్సాహంతోనే ఈ కార్యక్రమం రాగలని చెప్పి కొద్ది మాటలతోనే ముగిస్తున్నాం.